రేవంత్ రెడ్డి ఏడాది పాలన సందర్భంగా ఏం చేసిండ్రు అంటే రాష్ట్ర వ్యాప్తంగా మీటింగ్లు పెట్టిండు మహబూబ్ రైతు సదస్సు అని వరంగల్లో మహిళా సదస్సు అని రాష్ట్ర వ్యాప్తంగా మీటింగులు పెట్టిండు రేవంత్ రెడ్డి పెట్టినప్పుడు వరంగల్లో కూడా సెవెంటీన్త్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఒక మీటింగ్ పెట్టిండు ఏడాది పాలన సందర్భంగా సెవెంటీన్త్ నవంబర్ టూ ట్వంటీ ఫోర్ మీటింగ్ పెట్టి ఈ మహిళలకు నేను రెండు వేల నలభై రెండు మంది మహిళలు చనిపోయినారు వాళ్లకు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల చెక్ ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల చెక్కిస్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ముప్పై ఐదు సారీ ముప్పై ఐదు కోట్ల రూపాయలు చెక్ అని చెక్ ఇచ్చాడు ఎప్పుడు ఇది సెవెంటీన్త్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ముప్పై ఐదు కోట్ల రూపాయలు చెక్ చెక్కిచ్చాడు మళ్ళీ నిన్న ఒక చెక్ ఇచ్చేడు నిన్నేమిచ్చిండు అంటే రాష్ట్రంలో ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి మహిళలకు బీమా కింద నలభై నాలుగు కోట్ల రూపాయలు చెక్ ఇస్తుందని మళ్ళొక నిన్న చెక్ ఇచ్చిండు అంటే అది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చింది ముప్పై తొమ్మిది ముప్పై ఐదు కోట్లు ఓ నాలుగు అయింది కదా ఇప్పుడు నవంబర్ టు మార్చ్ ఈ నాలుగు నెలల మధ్య కొంతమంది చనిపోతారు కదా అవి తొమ్మిది కోట్లు కలిపి ఇప్పుడు నలభై నాలుగు కోట్ల చెక్ ఇచ్చిండు అంటే పాత చెక్కు పాస్ కాలే పాత చెక్ అట్లే ఉంది ఇప్పుడు కొత్త చెక్ ఇచ్చిండు అంటే దీన్ని బట్టి ఏందన్నట్టు అప్పుడు నవంబర్ పంతొమ్మిది నాడు ఇచ్చిన చెక్ డమ్మి చెక్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి జనరల్గా డయాస్ మీద నిజంగానే డమ్మి చెక్ ఇస్తాము అఫిషియల్ చెక్ ఏమో బ్యాంకులో పైసలు పడతాయి కానీ అది డ డూప్లికేట్ చెక్ అని తేలిపోయింది మళ్ళీ ఇప్పుడు ఒక చెక్ ఇచ్చిండు నలభై నాలుగు కోట్ల రూపాయలకి ఇప్పుడు మళ్ళీ ఒక చెక్ ఇచ్చిండు నాకు డౌట్ వస్తుంది ఇప్పుడన్నా ఈ చెక్కు పాస్ అవుతుందా లేకపోతే మళ్ళీ జూన్ సెకండు రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా మళ్ళీ కలిపి మళ్ళీ ఒక చెక్కి గిట్టిస్తాడా డౌట్ వస్తుంది